హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అనుకునే వాళ్ళకి ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. అదేమంటే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి స్వల్పంగా దిగొచ్చాయన్నమాట. అయితే ఈ వీడియోలో మన ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు దిగొచ్చాయి, ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి మన అప్డేట్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. అట్ the same time మన కలెక్షన్లో, మన ఛానల్లో ఉండేటటువంటి జ్యువెలరీ మోడల్స్ ఏవైతే ఉన్నాయో ఎవరైనా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవడానికి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో తప్పకుండా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 64,600 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 51,680 రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర 6,460 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 70,530 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలోని స్వల్పంగా మనకి తగ్గుదల అయితే కనిపిస్తుంది. అలానే ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 1 కిలో వెండి ధర 85,400 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరల్లో కూడా మనకి తగ్గుదల అనేది కనిపిస్తుంది అనమాట. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు, ఓకేనా? So thank you so much for watching. Have a great day.